Welcome back to our channel Amar Talks. నేను మీ అమర్నాథ్ రెడ్డిని మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ వీడియో వచ్చేసి నిన్న మనం చేసుకున్న వీడియో వరకు మన ఛానల్ Amar Talks వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ దాటారు. ఈ సందర్భంగా మన ఛానల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి స్పె స్పెషల్గా సపరేట్గా హార్ట్ఫుల్ thanks చెప్దామని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. వెయ్యి మంది పైచిలుకు అయ్యారు. అలాగే ఇప్పటి వరకు ఈ వీడియోలు చూసిన వారందరినీ అందరికీ కూడా thanks చెప్తున్నాను. యాక్చువల్గా యూట్యూబ్లో ఏంటంటే, యూట్యూబ్ నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఒక ఏదైనా మనం ప్రజలకి తెలవాలా, ప్రజలకి ఇన్ఫర్మేషన్గా చెప్పాలా, ఏదైనా మనం ఒకసారి బయటకు పోతే ఎవరైనా గుర్తుపట్టాలా, పలానా వ్యక్తి పలానా యూట్యూబ్ చేస్తుంటాడని తెలవాలా, పది మందికి హెల్ప్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చి సహాయపడగలనే ఉద్దేశంతో ఏదైనా కొంచెం ఒక మాటలో చెప్పాలనుకుంటే పది మందికి సహాయపడుతూ ఒక నేము ఫేమ్ తెచ్చుకుందామన్న ఉద్దేశంతో మనం యూట్యూబ్ స్టార్ట్ చేసాం ఒక ఫ్యాంటసీతో. సో ఈ మాట్లాడేది అలవాటు ఉంది కాబట్టి కొంచెం ఏదైనా స్టేజ్ ఫియర్ లేకోకుండా కొంచెం పొలిటికల్గా సోషల్గా పది మందితో కలిపి కొన్ని కొన్ని సబ్జెక్టుల మీద మనం అనర్గళంగా మాట్లాడగలబోయే కెపాసిటీ ఉంది కాబట్టి దీన్ని మనం ఎందుకు యూజ్ చేసుకోకూడదు, పది మందికి హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో మనం ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఏ యూట్యూబర్కైనా కూడా ఫస్ట్ సబ్స్క్రైబరు, ఒక వందవ సబ్స్క్రైబరు, ఐదు వందల సబ్స్క్రైబరు, వెయ్యి ఒక సబ్స్క్రైబరు, ఇలా పదివేలు ఒక మైల్ స్టోన్ దాటుతూ ఉంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు అనమాట. సో నేను వంద సబ్స్క్రైబర్లు అయినప్పుడు కూడా చాలా సంతోషపడినాను. మన ఛానల్కి మనం రీచ్ అవ్వగలమా, ప్రజలకి మన ఛానల్ చూస్తారా, ఒక వంద మంది సబ్స్క్రైబర్స్ వచ్చారంటే ఆ రోజు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. ఈరోజు ఐదు వందలు దాటొచ్చాం, నిన్నటితో వెయ్యి మందిని కూడా దాటాం, వెయ్యి సబ్స్క్రైబర్స్ కూడా మన ఛానల్ దాటింది. సో ఈ సందర్భంగా పేరు పేరున ప్రతి ఒక్క సబ్స్క్రైబర్లకి, చూసిన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి from bottom of the my heart అందరికీ thanks చెప్పుకుంటూ, తద్వారా ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో కూడా అందరికీ మంచి ఇన్ఫర్మేషన్, లేదంటే నాలెడ్జ్, లేదంటే అప్పుడప్పుడు కామెడీ వీడియోస్, ప్రతి వీడియో ద్వారా ఏ ఒక్కరికన్నా హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ అవ్వగల సబ్జెక్ట్నే మీ అందరికీ నేను ఇస్తాను. ఈ సందర్భంగా ఇప్పుడుంటున్న నా వెయ్యి మంది సబ్స్క్రైబర్లకి నా ఫ్యూచరు మన ఛానల్ నెక్స్ట్ పదివేలు సబ్స్క్రైబర్లు దాటడానికి, ఆ పదివేల నుంచి లక్ష సబ్స్క్రైబర్లు దాటడానికి ఈ ఛానల్ భవిష్యత్ అంతా మీ వెయ్యి మంది సబ్స్క్రైబర్లు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతుల్లోనే ఉంది. మీ సపోర్ట్ వల్లే నేను ఇంకొంచెం ముందుకు పోగలను, మంచి మంచి వీడియోస్ చేయగలను. అరే మేము ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసాం కదా, మరి మా చేతుల్లో ఏముంది, వెయ్యి నుంచి పదివేలకి, పదివేల నుంచి లక్ష సబ్స్క్రైబర్లకి మేమేం చేయగలము అని అనుకుంటే ఒక చిన్న క్లారిటీ అనమాట. ఇప్పుడు మనము వీడియోస్ చేస్తున్నాం ఛానల్లో, ఒక గతంలో వన్ ఇయర్ బ్యాక్ అయితే ఒక video more than one lakh views పోయింది. ఇప్పుడు రీసెంట్గా మూడు వేలు, రెండు వేలు, నాలుగు వేలు, ఐదు వందలు ఇలా వ్యూస్ చూస్తున్నారనమాట మన సబ్స్క్రైబర్స్ అంతా. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మన ఛానల్లో మినిమం వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ ఉంటే వెయ్యి వ్యూస్ మనకు పోతున్నాయి. అయితే నేను ఒక చిన్న హెల్ప్ సబ్స్క్రైబర్స్ నుంచి అడగడం ఏంటంటే, మన వెయ్యి, రెండు వేలు, మూడు వేలు వ్యూస్ అయితే ఎవరైతే చూస్తున్నారో ఇది చూసిన వాళ్ళకు ఒక చిన్న రిక్వెస్ట్, తర్వాత సబ్స్క్రైబర్స్ కూడా సేమ్ రిక్వెస్ట్. ఏదైతే నేను వీడియో మీకు అందిస్తానో ఆ వీడియోలో ఏ క్షణంలో అయినా ఏ కంటెంట్ నచ్చినా, సబ్జెక్ట్ ఏ విషయం ఎక్కడైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, లేదా కామెడీ వీడియోస్ చేసినా, లేదా ట్రావెలింగ్ బ్లాగ్స్ ఏమైనా చేసినా, ఏ క్షణంలో ఎక్కడైనా కూడా మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబర్స్ అందరూ జస్ట్ మీరు ఒక చిన్న లైక్ కొడితే చాలు. ఈ నచ్చలేదు, సబ్జెక్ట్ నచ్చలేదు, వీడియో తీయడం పద్ధతి నచ్చలేదు, ట్రావెలింగ్ బ్లాగ్స్ నచ్చలేదంటే ఓకే, నో ఇష్యూ. అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయగలిగితే, నువ్వు ఈ కంటెంట్ బాగాలేదు, ఇది ఇలా చేస్తే బాగుంటుంది, నెక్స్ట్ ఇలా చేయన్నది. జస్ట్ ఇప్పుడు మీరున్న వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ మీరు చూసిన ప్రతిసారి వీడియో నచ్చితే లైక్ చేయాలి, లేదంటే కనుక ఏం వీడియోలో ప్రాబ్లం ఉందో ఏమో కామెంట్ చేయగలిగితే, మీరు వెయ్యి మంది ఇలా చేయగలిగితే మీరు చేసిన ద్వారా ఒక్కొక్క సబ్స్క్రైబర్ ఒక లైక్ కానీ, లేదా మీకు నచ్చకపోతే ఒక కామెంట్ చేయడం ద్వారా ఈ వీడియో అన్నది ఇంకొక పది మందికి రెఫరెన్స్ వెళ్తుంది. అంటే ఒక వెయ్యి మందికి మనకు మన వీడియోకి రియాక్ట్ అయినారంటే ఇప్పుడున్న సబ్స్క్రైబర్స్ ఇంకొక పదివేల మందికి ఈ వీడియో రెఫరెన్స్ వెళ్తుంది. సో వాళ్ళు చూడొచ్చు, కొత్త వాళ్ళు, వాళ్ళకి నచ్చొచ్చు, వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, లేదా ఇంక మన ఛానల్ ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది. సో ఈ ఛానల్ పెట్టడం వల్ల చాలామందికి తెలిసే ఉంటుంది, ఈ యూట్యూబ్ ఛానల్లో ఓ లక్షలు వేలు సంపాదించేదంటూ ఏముండదు. మినిమం ఒక పదివేల మందో ఇరవై వేల మందో సబ్స్క్రైబర్స్ ఉండి ప్రతి వీడియో ఇరవై వేలు ముప్పై వేలు చూస్తే ఏదో ఐదు వేలు పదివేలు నెలకు వచ్చే చాలా గొప్ప. నేను చేస్తున్నది డబ్బు కోసం కాదు, దేవుడి దయ వల్ల నేనంటూ పది మందిని నన్ను గుర్తుపట్టాలి, నాకు తెలిసిన విషయం పది మందికి షేర్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియోలు చేస్తున్నాను. ఇక్కడ నుంచి మ్యాక్సిమం ఇంకా మంచి మంచి క్వాలిటీ వీడియోస్, అంటే మా వీడియో ఎడిటింగ్లో కానీ, ప్రజెంటేషన్లో కానీ, చెప్తున్న సబ్జెక్ట్లో కానీ మ్యాక్సిమం అందరికీ ఉపయోగపడగలగా చెప్తాను. సో అందుకే ఉన్న సబ్స్క్రైబర్స్ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా మరొక్కసారి, ఇప్పుడు ఏదైతే మనం నా యూట్యూబ్ స్టేటస్, వాట్సాప్ స్టేటస్లో కూడా అప్డేట్ చేస్తుంటాను దీన్ని, అక్కడ ఒక మూడు వందల మంది చూస్తారు, సబ్స్క్రైబర్లు ఒక మూడు వెయ్యి మంది ఉన్నారు. మీరంతా ఎనీథింగ్ పాజిటివ్ ఆర్ నెగిటివ్, నచ్చిందా వీడియో, వీడియో నచ్చలేదా, ఏ నచ్చిందంటే లైక్ చేస్తే, నచ్చకపోతే కామెంట్ చేస్తే ఇది పది మందికి ఇంకొంచెం రెఫర్ అవుతుంది. నచ్చకపోతే నేను ఏం చేంజెస్ చేసుకోవాలో లేదా ఫ్యూచర్లో ఏం సబ్జెక్ట్ చెప్పాలో అన్నది నేను డిసైడ్ చేసుకుంటాను. మోర్ ఓవర్ నేను ఎప్పుడైతే ఛానల్ స్టార్ట్ చేశానో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వెయ్యి సబ్స్క్రైబర్లను దాటిపోవడం అన్నది మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి వెయ్యి మందికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. Thanks, thank you. ఒక మాటల్లో చెప్పలేను అనమాట. నాకు తెలుసు కంపల్సరీ తొందరలోనే పదివేలు లక్ష కూడా మనం రీచ్ అవుతాం. చాలామందికి అందుబాటులో, చాలామంది దగ్గరలో ఉండి అందరికీ అవసరమయ్యే వీడియోస్ ఇస్తారని మరొక్కసారి తెలుపుకుంటూ నా సబ్స్క్రైబర్లకి, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, నా గతం వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, ఎవరన్నా వీడియోస్ చూస్తూ ఉండి సబ్స్క్రైబర్ ఇంకా చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much, thank you one and all. Me Amarnath Reddy.